Hi guys, welcome to Telugu truck vlogs Harish. మీలో చాలా మంది అయితే నాకు ఈ మిషన్స్ గురించి అయితే రీల్ అయితే షేర్ చేయడం అయితే జరిగింది. ఫైనల్గా ఈ మిషన్స్ అయితే నేను తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ మిషన్ పనితనం అయితే ఒకసారి అయితే చూద్దాం. ఈ మిషన్ని యూజ్ చేసేసుకొని మనం టైర్ని అయితే చాలా సునాయాసంగా ఎయిర్ ట్యాంక్ నుండి అయితే కనెక్షన్ తీసుకొని నట్స్ అయితే విప్పుకోవచ్చు. అండ్ ఇందులో మనకి ఎయిర్ జాకీస్ కూడా మూడు కెపాసిటీలలో అయితే రివీల్ చేయడం అయితే జరిగింది. ఒకటి వచ్చేసి ట్వంటీ టన్ కెపాసిటీ, ఒకటి వచ్చేసి థర్టీ టన్ కెపాసిటీ, ఒకటి వచ్చేసి ఫిఫ్టీ టన్ కెపాసిటీ. అండ్ ఇందులో మనకు ఎయిర్ గ్రీజ్ గన్ కూడా వస్తుంది. అంతేకాకుండా మనకు సపరేట్ పైపు కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ అన్ని పరికరాలు వచ్చేసి నేను శ్రీ వెంకటేశ్వర టూల్స్ కర్నూలు వాళ్ళ దగ్గర నుండి అయితే పర్చేస్ అయితే చేశాను. మీకు కూడా ఇవి కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే ఫోన్ చేసి తెప్పించుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఆఫ్లైన్ రిటైల్లోనే నడుస్తూ ఉంది ఇవి వీటి యొక్క బిజినెస్ అయితే. త్వరలో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా మనకి ఈ పూర్తి మిషనరీ అయితే దొరికే అవకాశం అయితే ఉంటుంది. అండ్ వీటన్నిటిని కూడా ఎలా యూజ్ చేయాలని చెప్పేసి ఒక ఫుల్ వీడియో అయితే తీసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టాను. వీడియో చూడాలనుకుంటే తప్పకుండా కింద లింక్ అయితే ఉంటుంది, వెళ్ళి ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ మిషనరీ ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకైతే సింపుల్గా అర్థమైపోతుంది.